Hi friends, welcome to Anantapur Realtor. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మనకి అనంతపూర్ టు బెంగళూరు వెళ్ళే హైవేలో మనకి సెకండ్ బిట్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ ఎకరాస్ ఉంది. సో కాస్ట్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్, అంటే కోటి అరవై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కా హైవే బిట్లు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనిపించే నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇది వచ్చేసి మనకి రెడ్ సాయిల్ అనమాట. తూర్పు ఫేసింగ్ వస్తుంది, హైవే ఫేసింగ్. సో ఎవరికైనా కావాలి తీసుకోవాలి ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ ఏదైనా ల్యాండ్స్ అగ్రికల్చర్ కూడా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ చెట్లు వేశారు వాళ్ళు, చిన్న చెట్లు వేశారనమాట. ఇది మొత్తం రెడ్ సాయిల్ ల్యాండ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎకరా ఎనభై సెంట్లు ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Thanks for watching my channel. Please share and subscribe.